Welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియచేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 7386293448 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనల్ని కూడా మీరు పొందవచ్చును. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని ఎప్పటికప్పుడు మీరు వాచ్ చేస్తూ ఉండవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలామంది ముఖం మీద నల్లటి మచ్చలతోటి, లేదంటే తెల్ల బొంగుతోటి, నల్ల బొంగుతోటి, రకరకాలైనటువంటి కురుపులతోటి బాధపడుతూ ఉంటారు. ముఖ్యంగా స్త్రీలలో కొంత వయసు వచ్చిన తర్వాత వీరి ముఖం మీద అనేక రకాలైనటువంటి మార్పులు వస్తూ ఉంటాయి. ముడతలు పడడము, లేదనంటే శరీరం కళ్ళ కింద నల్లగా రావడము, ముఖమంతా హోల్స్ పడినట్టుగా కావడము, లేదంటే పింపుల్స్, ఇవి ఎక్కువగా వీరిని ఇబ్బంది పెడుతూ ఉంటాయి. కొంతమందికి ఎర్రటి కురుపులు కావడం, వాటిని గిచ్చడం వలన, గిల్లడం వలన మరకలు కావడం, ఇలా చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి ఫేస్ మీద. అయితే ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా సరే ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కాను కనుక మీరు పాటించినట్టయితే చక్కని అందమైనటువంటి ఎలాంటి మరకలైనటువంటి ముఖం మీ సొంతమవుతుంది. సో ఆ చిట్కా ఏంటనేది మనం తెలుసుకుందాము. ఈ చిట్కాకు మనకు ఉపయోగపడేది చిక్కుడుకాయ చెట్టు. సో చాలా మందికి చిక్కుడు చెట్టు గురించి అందరూ తెలుసు. దాదాపు చిక్కుడుకాయ అందరూ చూస్తూనే ఉంటారు, అందరూ తింటూనే ఉంటారు. ఇది మనకు చాలా అవైలబుల్గా ఉండేటువంటి చెట్టే. మనకు కావాల్సిన ఏంటంటే ఈ చిక్కుడుకాయ చెట్టు యొక్క ఆకుల్ని తీసుకొచ్చుకోవాలి. ఓకేనా? మంచి శుభ్రమైన ఎలాంటి పురుగు లేనటువంటి చిక్కుడుకాయ చెట్టు ఆకులను తీసుకొని వచ్చి ఆకుల్ని మెత్తగా దంచుకొని దాని నుండి రసం తీసుకోండి. ఓకేనా? అంతే మనం చేయవలసిన చిట్కా. ఓకేనా? చాలా మందికి ఈ చిట్కా గురించి తెలియదు. అయితే ఈ చిక్కుడుకాయ చెట్టుకు ఉన్నటువంటి మంచి లక్షణం ఏంటి అంటే ఇది శరీరం మీద ఉన్నటువంటి అన్ని రకాల మరకలను తీసివేసి అక్కడ శరీరాన్ని నునుపుగా మెత్తగా చేయడానికి చాలా ఉపయోగపడుతుంది. ఇది ఒక అద్భుతమైనటువంటి హెర్బల్ ప్రొడక్ట్ అని చెప్పొచ్చు. ఓకే, ఇకపోతే మనము ఈ చిక్కుడుకాయ చెట్టు ఆకులను దంచి రసం తీసి ముఖానికి ఫేస్కి ప్యాక్ లాగా చేసుకోవాలి. ఇలా చేసుకున్నాక స్నానానికి ముందు చేసుకున్నాక ఒక గంట తర్వాత ముఖం కడుక్కోవాలి. ఇలా కనుక మీరు ప్రతిరోజు ఇలా చేస్తూ వెళ్తూ ఉంటే ఖచ్చితంగా 45 రోజుల నుంచి 60 రోజులు ఏదైనా తొందరగా రిజల్ట్ అనేది రాదు ఇన్స్టెంట్గా. సో చాలామంది చాలా రకాల ప్రొడక్ట్స్ అవి ఇవి అన్నీ రాస్తూనే ఉంటారు, క్రీములు రాస్తారు, లోషన్స్ రాస్తారు, వస్తూనే ఉంటారు, కానీ రిజల్ట్ మాత్రం తక్కువగానే ఉంటుంది. అయితే ఇది ట్రై చేయండి, మీకు అంటే పక్కా రిజల్ట్ వస్తుంది. చాలామంది కూడా మేము సజెస్ట్ చేసాము, రిజల్ట్ కూడా ఉందని చెప్పారు. ఎవరైతే నల్ల బొంగు, ముఖ్యంగా నల్ల మచ్చలతో బాధపడుతుంటారో కంటి మీద, ముక్కు మీద, ఇలాంటి వాటికి ఈ ఫేషియల్ చేసుకున్నాక ఒక గంట తర్వాత కడుక్కొని స్నానం చేయండి. తర్వాత కొద్ది రోజుల్లోనే మంచి అందమైన నిగనిగలాడేటువంటి నునుపైనటువంటి ఎలాంటి మరక లేనటువంటి ముఖం మీ సొంతం అవడం మాత్రం పక్కా. ఓకే, సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.